అనంత కరుణామయుడు అపార కృపాశీలుడైన అల్లాహ్ పేరుతో. పెహల్గాంలో చోటు చేసుకున్న ఘటన చాలా బాధాకరమైనది. ఎవరు చేసినా ఇది ఎంతో క్రూరమైన చర్య. ఇటువంటి సంఘటనను ప్రతి ఒక్కరూ ఖండిస్తున్నారు. అయితే కొంతమంది ఇటువంటి సంఘటనను మతపరమైన దాడులుగా చిత్రీకరించే ప్రయత్నం చేస్తున్నారు. ఒక మతం వారు వేరే మతం వారిపై దాడి చేసినట్లు చూస్తున్నారు. ఆ విధమైన ఆలోచన చాలా తప్పుడు ఆలోచన. ఖురాన్లో చెప్పబడింది, మన్ ఖతల నఫ్సన్ బిగైరి నఫ్సిన్ ఔ ఫసాదిన్ ఫిల్ అర్ది ఫకఅన్నమా ఖతల అన్నాస జమీయా వమన్ అహ్యాహా ఫకఅన్నమా అహ్యన్నాస జమీయా. ఎవరైనా ఒకరి హత్యకు బదులుగా కాకుండా, భూమిలో కల్లోలాన్ని రేకెత్తించినందుకు కాకుండా అకారణంగా ఎవరినైనా చంపినట్లయితే అతడు సమస్త మానవులను చంపిన వాడు అవుతాడు. అలాగే ఎవరైనా ఒకరి ప్రాణాన్ని రక్షిస్తే అతను సమస్త మానవుల ప్రాణాలను రక్షించిన వాడవుతాడు అని. ఖురాన్ ఎంత తీవ్రంగా ఇటువంటి సంఘటనలను ఖండిస్తుందంటే, అకారణంగా ఎవరినైనా చంపినట్లయితే చంపినవాడు సమస్త మానవులను చంపినవాడు అవుతాడు అని చెప్పబడింది. అదేవిధంగా మనిషి ప్రాణాలకు ఎంత విలువ ఇచ్చిందంటే, ఎవరైనా ఒకరి ప్రాణాన్ని రక్షిస్తే అతడు సమస్త మానవుల ప్రాణాలను రక్షించిన వాడవుతాడు అని చెప్పబడింది. అయితే మిత్రులారా, కేవలం ఇస్లాం ధర్మమే కాదు, అన్ని మతాలు ఇటువంటి సంఘటనలను ఖండిస్తున్నాయి. వీటిని మతాల దృష్టితో చూడకుండా మనమందరం కలిసికట్టుగా ఈ దాడులను ఖండించాలి. ప్రభుత్వం త్వరగా కారకులైన వారిని గుర్తించి కఠినంగా శిక్షించాలి. బాధితులకు సత్వర న్యాయం చేయాలి. ఇటువంటి సంఘటనలకు మతాలకు ఎటువంటి సంబంధం లేదు.